Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతి సాంఘిక శాస్త్రం ఐదవ పాఠమైన భారతదేశ నదులు మరియు నీటి వనరులు అనే పాఠ్యాంశం నుంచి ఖాళీలను పూరించే ప్రశ్నలు ప్రాక్టీస్ చేద్దాం. మరి ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి tet, DSC కే కాక మరియు అన్ని రకాల పోటీ పరీక్షలు general studies paper వన్లో కూడా ఉపయోగపడతాయి. మరి ఈ ప్రాక్టీస్ సెషన్లో మొదటి ప్రశ్న ఏమున్నదో చూద్దాం. సింధు నది భారతదేశంలోనికి ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది? సింధు నది భారతదేశంలో మొదటగా ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది? ఏ రాష్ట్రం అంటే Jammu Kashmir, J and K, Jammu Kashmir రాష్ట్రంలో ప్రవేశిస్తుంది. ఓకే, రెండవ ప్రశ్న వచ్చేసి గంగా నది డాష్ మరియు డాష్ అనే రెండు సెలయేర్ల కలయిక. గంగా నది డాష్ మరియు డాష్ అనే రెండు సెలయేర్ల కలయిక. ఓకే, సమాధానం అలకనంద మరియు భగీరథి. అలకనంద మరియు భాగీరథి. చూడండి, అలకనంద భాగీరథి, అలకనంద భాగీరథి, ఈ రెండు సెలయేర్ల కలయిక. ఓకే ఓకే తర్వాత చూద్దాం మూడవది, గంగా నది డాష్ వద్ద పర్వతాలను వదిలి మైదానాలలోకి ప్రవేశిస్తుంది. గంగా నది డాష్ వద్ద పర్వతాలను వదిలి మైదాన ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది. ఎక్కడ అనగా హరిద్వార్. సమాధానం వచ్చేసి హరిద్వార్. అంటే పర్వత పాదాల్లో పుట్టిన గంగా నది చివరికి పర్వత ప్రాంతాన్ని వదిలిపెట్టి మైదాన ప్రాంతంలోకి మొట్టమొదటిసారిగా హరిద్వార్లో ప్రవేశిస్తుంది. హరిద్వార్లో ప్రవేశిస్తుంది మైదాన ప్రాంతం. ఓకే, మరి నాలుగవది, బ్రహ్మపుత్ర నది డ్యాష్ అనే హిమనీ నదం నుండి పుడుతుంది. బ్రహ్మపుత్ర నది డ్యాష్ అనే హిమనీ నదం నుంచి పుట్టింది. ఓకే, మరి సమాధానం వచ్చేసి చమయమ డంగ్. చమయమ డంగ్, చమయమ డంగ్ అనే హిమనీ నదం నుంచి పుట్టింది. చమయమ డంగ్ అనే హిమనీ నదం నుంచి బ్రహ్మపుత్ర నది పుట్టింది.
ఓకే, ఐదవ ప్రశ్న. మరి బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లో ఏ పేరుతో పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లో ఏ పేరుతో పిలుస్తారు? ఏ పేరుతో పిలుస్తారు? దిహంగ్. దిహంగ్. ఓకేనా, దిహంగ్. బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లో దిహంగ్ అని పిలుస్తారు. ఐదవ ప్రశ్న అది. తర్వాత ఆరవది, అస్సాం లోయలో బ్రహ్మపుత్ర నదిలో కలిసే ఉపనదులు. అస్సాం లోయలో బ్రహ్మపుత్ర నదితో కలిసే ఉపనదులు ఏవి? ఒకటి చూడండి, దాంట్లో దిబంగ్, దిబంగ్ మరియు లోహిత్. దిబంగ్ మరియు లోహిత్. చూడండి, ఇంతకుముందు మనం దిహంగ్ అని చెప్పినాం, అది అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదిని దిహంగ్ అని పిలుస్తారు. అస్సాం లోయలో బ్రహ్మపుత్రతో నదితో కలిసే రెండు ఉపనదులు ఏవి అంటే దిబంగ్, లోహిత్. దిబంగ్, లోహిత్. కన్ఫ్యూజ్ కాకూడదు, అదేమో దిహంగ్, ఇదేమో దిబంగ్. ఓకే, ఇక్కడ మనకు ప్రశ్న పడే అవకాశం ఉంది కాబట్టి దిహంగ్, దిబంగ్ ఈ రెండిటిని మీరు విమర్శనాత్మకంగా విచక్షణతో ఆలోచించి ఆన్సర్ చేయాలి. ఇక్కడ కన్ఫ్యూజన్లో మనకు ఒక మార్కు పోయే అవకాశం ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదిని దిహంగ్ అనే పేరుతో పిలుస్తారు. దిబంగ్ అనేది ఎక్కడ అంటే ఇది అస్సాం లోయలో బ్రహ్మపుత్ర నదితో కలిసే ఉపనది పేరు దిబంగ్. ఈ డిఫరెన్స్ మీరు గమనించండి. ఓకే, మరి ఈ ప్రాక్టీస్ సెషన్లో చివరి ప్రశ్న, కృష్ణానదికి ప్రధానమైన ఉపనది ఏది? కృష్ణానదికి ప్రధానమైన ఉపనది ఏది? తుంగభద్ర. తుంగభద్ర. కృష్ణానదికి ప్రధానమైన ఉపనది ఏది అంటే Tungabhadra. Okay my dear friends, మరి ఈ ఏడు ప్రశ్నలతో సంక్షిప్తంగా ఇది ఖాళీలను పూరించే సెషన్ ముగుస్తుంది. రేపు వీడియోలో మనము మల్టిపుల్ చాయిస్కి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. అంతవరకు సెలవు. All the best. జై హింద్, జై భారత్.